Thank you అండి. Thank you. Thank you అండి. ఉమ్.
రండి బాబు.
వాళ్ళిద్దరిని కూడా రమ్మని, కింద ఉన్న ఇద్దరు.
రండి రండి బుజ్జి గారు, రండి రండి దత్తు గారు.
ఓకే.
Thank you.
Okay.
ఈ సమావేశానికి వచ్చి వారి యొక్క ప్రాబ్లమ్స్ అన్ని చెప్పడం జరిగింది.
బాధ. ఆ?
అదేవిధంగా అనాథరైన ఆయిల్ మన పక్క రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తుందని చెప్తున్నారు. గుజరాత్ నుంచి కూడా వస్తుందని చెప్తున్నారు. ఒక కన్జ్యూమర్ కంపెనీ డీలర్షిప్ కింద చేస్తుందని చెప్తున్నారు.
చాలా స్ట్రాంగ్, చాలా స్ట్రాంగ్.
కాక ఇవన్నీ కూడా నిర్వహించడం
శ్రీనివాస్ గారు,
మా చుట్టం మా చుట్టం
జరిగింది.
శ్రీనివాస్ గారు.
రావండి.
ప్రాబ్లమ్స్ చెప్పారంటే
మా చుట్టం మా ఏం కూడా ఆ,
డిస్ట్రిక్ట్ వైజ్ కూడా టేకప్ చేసి మనకి ఆచరణ పక్షంలో మన స్టేట్ వైజ్ కూడా తీసుకుని దాని గురించి మనం పోరాటం చేయవచ్చు.
కలిపేసుకున్నాడు. రోపు బాగా చేస్తున్నాడు. ఇదేంటి రోప్ వేయడం?
మీరు ఇంకా ఎవరైనా ఉంటే చెప్పాలంటే చెప్పండి. మనం ఒక మూడు రోజులుగా చేయడానికి ప్రయత్నిస్తాం. అదేవిధంగా మన గత సంవత్సరంలో స్టేట్ అసోసియేషన్ వాళ్ళు ఒక ఐదు వందల పేజీలు మొత్తం రిపోర్ట్స్ అన్ని తయారు చేసి పెట్టడం జరిగింది.
బయ- బయలుదేరుతున్నారు రెండు నిమిషాలు. మేము కూడా కలిసి వెళ్ళిపోయాం, కూర్చోబెట్టారు.
మీకు పెట్టడం జరుగుతుంది. డంపింగ్ ఆయిల్ ఆయిల్ మన అదే విధంగా టాస్క్ ఫోర్స్ ఆ ఏరియాలో ఎక్కడైతే అనుమతించాలి ఉందో ఆ ఆయిల్ అరికట్టడానికి గురించి ఆ దగ్గరలో ఉన్న బంకుల ఏర్పాటు చేసి
అంతా ఆల్మోస్ట్ వెళ్ళిపోయారు అందరూ.
కొడుకు కొడుకు ఎంత స్ట్రాంగ్ లేకపోతే మనసు దాటుతాడు రావడానికి.
వైజాగ్లో ఏ విధంగా అయితే చేశారు, అదేవిధంగా చేసి వాళ్ళ మీద కంప్లైంట్
అబ్బా,
రాలేదా?
ఆ
ఇన్స్పెక్షన్
సబ్ కలెక్టర్కి, కలెక్టర్ గారికి ఇవ్వడానికి నిర్ణయించడం
ఎవరు
మనం లెటర్ పెట్టారు, మీరు ఇట్లా ఉంటుంది మీ వ్యవహారం.
జరిగింది.
కాపీ టు వీళ్ళకి పెట్టేద్దాం.
కూడా మాట్లాడడం జరిగింది. దాన్ని కూడా తీసుకెళ్దాం.
డిపో ఈయన ఉంటారుగా, జిఎం కాకుండా ట్రాన్స్పోర్ట్ ఇవి ఉన్నాయి చూసారా?
దాని మీద ఏవైతే చర్యలు ఉన్నాయో ఆ చర్యలు తీసుకుని చెప్పడం.
చేయమంటారు పోయింది
అదేవిధంగా కన్జ్యూమర్
ట్రాన్స్పోర్ట్.
ఆపరేషన్.
కన్జ్యూమర్ తీసుకుని డీలర్షిప్ చేసేస్తున్నారని చెప్పారు. దాన్ని దాన్ని కూడా.
కంగారు పెట్టేస్తుంది సుబ్బారావు.
ప్రెసిడెంట్ గారు.
ఉమ్.
ఆయుష్.
ఈరోజు ఈస్ట్ గోదావరి జిల్లా జనరల్ బాడీ సమావేశానికి మేము రావటం జరిగింది రాష్ట్ర సంఘం తరపున. ఈరోజు జరిగిన యునానిమస్గా ఎన్నుకోబడిన వారిలో జిల్లా అధ్యక్షులుగా జగన్మోహన్ రెడ్డి గారు, జనరల్ సెక్రటరీగా శేఖర్ గారు, ట్రెజరర్గా నాళ నరసరావు గారు ఎన్నుకోబడ్డారు. అట్లాగే మిగతా వైస్ ప్రెసిడెంట్స్, జాయింట్ సెక్రటరీలు, ఈసీ మెంబర్స్ అందరూ కూడా ఇవాళ ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డారు. వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా ఇతర రాష్ట్రాల నుంచి అక్రమంగా వస్తున్న డీజిల్ వలన పడుతున్న ఇబ్బందుల గురించి మా డీలర్లు చాలామంది కూడా మా దృష్టికి తీసుకురావటం, అలాగే అనాథరైజ్డ్ బౌజర్లు కూడా చాలా ఎక్కువగా తిరుగుతున్నాయి అనేది వారు చెప్పటం, మేము కూడా గత ఏడెనిమిది నెలలుగా దీని మీద ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయి అనే దాని మీద బౌజర్ల గురించి కానీ మిగతా ఇతర ఆయిల్ వచ్చే విషయాల గురించి కూడా ప్రభుత్వం దృష్టికి కొంత తీసుకెళ్ళడం జరిగింది. అలాగే ముఖ్యమంత్రి గారిని కలిసి వారికి రాష్ట్ర రెవెన్యూ ఎంత తగ్గుతుంది అనేది కూడా వారికి తెలియజేయాలనే ఉద్దేశంలో ఉన్నాం. వారి అపాయింట్మెంట్ కూడా అడగటం జరిగింది. అలాగే మా డీలర్లు ఎదుర్కొంటున్న అనేక సమస్యలు, ఇథనాల్ ఇథనాల్ సరిగ్గా మిక్సింగ్ జరగట్లేదని అనేక సంవత్సరాలుగా ఆయిల్ కంపెనీలకి మేము తెలియజేస్తున్నాం. దాని మీద కూడా పరిష్కరించమని చెప్పి ఆయిల్ కంపెనీలకి లెటర్లు రాయటం, అలాగే డీలర్లు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యల మీద ఈరోజు ఈ సమావేశంలో చర్చించడం జరిగింది. సో మా డీలర్లు ఎదుర్కొంటున్న సమస్యలని పరిష్కరించే దిశగా రాష్ట్ర సంఘంగా మేము ఎప్పుడూ కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈస్ట్ గోదావరి డిస్టిక్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశానికి స్టేట్ బాడీ తరఫున మా స్టేట్ బాడీ మొత్తం ప్రజెంట్ అయ్యాము ముగ్గురు, నేను, ప్రెసిడెంటు, మా కోఆర్డినేటరు. దీనిలో భాగంగా ఇతర రాష్ట్రాల నుంచి, ప్రత్యేకంగా గుజరాత్ నుంచి, మన నైబరింగ్ స్టేట్స్ నుంచి వచ్చే డీజిల్ని ఎలా ఆపాలి అని చెప్పి దాని గురించి చర్చ పెట్టి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పని ఈ సమావేశంలో వీళ్ళందరికీ మేము చెప్పడం జరిగింది. వీలైతే ఈ మంత్ ఎండింగ్ కానీ ఫస్ట్ వీక్లో కానీ సీఎం గారిని కలిసి ఆయనకి ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఆయనకి సమర్పించి దాన్ని ఆయన ముందు విశదపరిచి క్లుప్తంగా చెప్పి దీని మీద జాయింట్ యాక్షన్ కమిటీ దాన్ని ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ చేయదలుచుకున్నాము. అట్లాగే మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు ఈ బౌజర్ సేల్ని కూడా, అనాథరైజ్డ్ బౌజర్ సేల్ని కూడా ఎట్లా అరికట్టాలి అని చెప్పని దాని గురించి దాని మీద మేము ఒక ఆరేడు నెలల నుంచి చాలా శ్రమించి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఒక జియో కాపీ కానీ తీసుకు జియో కాపీ సర్క్యులర్స్ తీసుకొచ్చి లీగల్ మెట్రాలజీ వాళ్ళ దగ్గర కానీ ఎట్లా పడితే అట్లా వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వకుండా బిలో టూ కేలకు కూడా ఎక్స్క్లూజివ్ లైసెన్స్ కావాలని చెప్పని, ఫామ్ ఎక్స్ తీసుకోవాలని చెప్పని సర్క్యులర్స్ జారీ చేయించడం జరిగింది. ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే ఆ బౌజర్ని అరికట్టేదానికి మ్యాక్సిమం కుదురుతుంది. దీని మీద మేము ఒక కార్యాచరణగా తీసుకొని అన్ని డిపార్ట్మెంట్స్ని ఒక సమయం పరిచి దీన్ని అరికట్టడానికి మేము ప్రయత్నిస్తాం. Thank you.
వాళ్ళు ఉన్నారు కదా, దొరబాబు గారు కానీ మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి పంపించండి. మీరు మీరు అవన్నీ తీసి ఒక డేటా ఇస్తే మేము మేము ఇక్కడ చూపించడానికి ఇదంతా బాగుంటుంది. ఓకే అండి, రైట్ అండి, right, thank you, thank you అండి.
రిజిస్టర్ అయ్యారా?
ఇప్పుడు జరుగుతుందండి, రేపు ఈ వారంలో ఓపెన్ చేసేస్తాం.
ఓకే.
కాబట్టి కష్టపని చేసిన వీళ్ళకి కూడా తెలుసు అన్న అందరికీ, చాలా కష్టపని చేశారు, చేస్తూ ఉండండి.
అవునా సరే.
Okay sir.
Okay.
ఏంటంటున్నారు చెప్పండి, తీస్తాను.
పెద్దోళ్ళు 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 అడిగి.
మీరు చెయ్యి పక్కలేదు, మాట్లాడిన తప్పు ఉంది.
బాగా జరిగిందండి.